ఈ అమావాస్య రోజు ఎవరైతే ఈ కథ విని పడుకుంటారో వారికి శివానుగ్రహం కలుగుతుంది. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం. అయితే శివుడిని అమావాస్య నాడు పూజిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇక సోమవారం రోజున కలిసి వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య. ఈ సోమవతి అమావాస్య రోజున శివారాధనకు చాలా విశిష్టమైన రోజు. ఈ రోజున ఎవరైతే శివుడిని పూజిస్తారో వారికి శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. ముఖ్యంగా జాతకంలో సర్పదోషాలు తొలగిపోతాయి. కాల సర్పదోషాలు తొలగిపోవాలంటే సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణలు చేసినట్లయితే అంతా శుభం కలుగుతుంది. సోమవతి అమావాస్య రోజున శివారాధనతో పాటు మీ సంపదను పెంచుకునేందుకు ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని సులభమైన పరిహారాలు చేయడం ద్వారా ధనలక్ష్మి సంతోషిస్తుంది. దీంతో మీకు డబ్బు కొరత లేకుండా చేస్తుంది. సోమవతి అమావాస్య రోజున సాయంకాలం సమయంలో మీ ఇంటి ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుందని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇది మీ ఇంటికి చాలా శుభాలను కలగజేస్తుంది. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఆదాయం బాగా పెరుగుతుంది. అమావాస్య రోజున రాత్రి సమయంలో మీ ఇంట్లో 11 లవంగాలు తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. ఈ పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ సోమవతి అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా సోమవతి అమావాస్య కథను మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినవలసిందే. ఈ రోజున రాత్రిలోపు ఈ సోమవతి అమావాస్య కథను వినడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, శివానుగ్రహం కలుగుతుంది. పార్వతీదేవి తండ్రి పేరు దక్షుడు. అయితే ఒకరోజు పార్వతీ తండ్రి దక్షుడు తన అల్లుడైన శివుని అవమానించేందుకే ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య పార్వతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. పార్వతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని పార్వతీదేవి తనని తాను దహించవేసుకుంది. పార్వతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. అప్పుడు శివుడు కోపంతో తన జటాజూటం నుంచి వీరభద్రుడిని సృష్టించాడు. ఆ వీరభద్రుడు దక్షుని మీదకు వెళ్ళి దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చావచితకబాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ ఆ పరమేశ్వరుణ్ణి దగ్గరికి వెళ్ళి వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన భోళాశంకరుని మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి ఉన్నది. ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం వచ్చిన అమావాస్య రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతోంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థముంది. శివుడు చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. సోమవతి అమావాస్య రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఎన్నో ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న సంపూర్ణ సూర్యగ్రహణం ఇది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదు కనుక గ్రహణ ప్రభావం మన దేశంపై ఉండదు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో రావి ఆకులకు పసుపు కుంకుమ పెట్టి వాటిని గుమ్మానికి కట్టాలి. మామిడి తోరణాలు ఎలా కడతారో అదేవిధంగా ఇంటి గుమ్మానికి అంటే సింహద్వారానికి ఈ రావి ఆకుల తోరణాన్ని కట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే ఇంట్లో ఉన్న దోషాలు, గ్రహ పీడాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలుగుతుందని, అలాగే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని పండితులు అంటున్నారు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్ర దేవత నుంచి అస్సలు తప్పించుకోలేరు. ఈ అమావాస్య అరటి చెట్టు మొదట్లో కుంకుమ నీటిని పోసి నమస్కరించుకుంటే మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో నీటిలో రాళ్ల ఉప్పు వేసి మీ ఇంటిని తుడవడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుందని నమ్ముతారు. అమావాస్య రోజు ఒక ఎర్ర వస్త్రంతో 5 మిరియాలు వేసి మూట కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మనలో కొంతమంది అమావాస్య రోజున బీరువాకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే బీరువాలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని కోరుకుంటారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజున 2 గులాబీ పువ్వులు, పసుపు కుంకుమలు తీసుకొని వాటిని పూజా గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి వీటినన్నింటినీ ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. నరదృష్టి, ఇంట్లో దిష్టి దోషాలు పోవడానికి గుమ్మడికాయను కడతారు. అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మంచి ఫలితం అయితే వస్తుంది.